నేను ధ్యానం చేయడం స్టార్ట్ చేసిన రెండు మొట్టమొదటి సంవత్సరంలో కోపాన్ని జయించడం జరిగింది. రెండో సంవత్సరంలో ఆస్ట్రల్ ట్రావెల్ సూక్ష్మ శరీరం అంతే జరుగుతూ భయాలన్నీ జయించడం జరిగింది.
ఓకే.
ఆటోమేటిక్ సహజంగా ప్రాసెస్లో నాకు ఫోబియా కూడా ఉండే, అంటే ఫియర్ ఆఫ్ హైట్స్, హైట్లో వెళ్తే ఏమైనా చూడగానే కొంచెం కళ్ళు తిరిగిన డిజీనెస్ అనిపించేది, అవన్నీ కూడా పోయాయి సహజంగా ధ్యానంలోనే. తర్వాత రెండో సంవత్సరం ఎప్పుడైతే ఎండింగ్కి వచ్చామో, ఒకరోజు డాబా పైన ధ్యానం చేస్తున్నాను, ఆకాశం కింద బాల్కనీ పైన టెర్రస్ పైన చేస్తున్నప్పుడు ఈవినింగ్ పూట ఇరవై ఇరవై నిమిషాలు ధ్యానం చేసేవాడిని. అప్పట్లో ఇరవై సంవత్సరాల వయసులో ఉన్న ఇరవై నిమిషాలు అన్నట్టుగా ఏదో అలా ఫిక్స్గా ఇరవై నిమిషాలు చేసేవాడిని.
ఓకే.
చేసేటప్పుడు ఆకాశం కింద ధ్యానం చేస్తున్నప్పుడు ఒక రెండు నిమిషాలు చాలా ఆనంద స్థితి అనిపించింది అనమాట. ఇంత ఆనందం కూడా ఉంటుందా అంటే బ్రహ్మానంద స్థితి ఇలా ఉంటుందా, అప్పటి వరకు ఉన్న సంతోషాలు ఆనందాలు అన్నీ ఒక ఎత్తు, ఇది చాలా అనంతమైన ఆనందం అర్థమైంది. ఇది మళ్ళీ ఒకసారి రావాలని ఒక తీవ్రమైన కోరిక ఉదయించింది. ఆ తపనతో ఎలా చేయాలి, మరి హిమాలయాస్కి వెళ్ళిపోదామా అనుకున్నా కానీ మనం బ్యాలెన్స్ చేయాలి కదా సంసారం నిర్వహణ అన్న పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ కాన్సెప్ట్.
అవును.
సరే అని పొద్దునంతా జాబ్ చేసి రాత్రిపూట నేను ధ్యానం చేస్తూ ఆ విధంగా చేసి ఒక పది సంవత్సరాల తర్వాత నాకు ఆ బ్రహ్మానంద స్థితి ఆ విధంగా వచ్చింది.